కంచిలోని బంగారం వెండి బల్లి వెనుక ఉన్న కథ రహస్యమేంటో ఇప్పుడు తెలుసుకుందామా? కంచి కామాక్షి అమ్మవారి ఆలయంలో ఉన్న బంగారు బల్లిని ముట్టుకుంటే బల్లి వారి దేహంపై ఎక్కడ పడినా కూడా దుష్ఫలితం ఉండదని ఒక నమ్మకం. అదేవిధంగా బల్లి శరీరం మీద పడిన వారు కంచిలోని బంగారు బల్లిని ముట్టుకొని వచ్చిన వారి పాదాలకు నమస్కరిస్తే చాలు, బల్లి పడిన దుష్ఫలితం ఉండదని కూడా ప్రజల్లో గట్టి నమ్మకం కూడా ఉంది. మనం ఏదన్నా తలుచుకున్నప్పుడు బల్లి పలికితే అది నిజమవుతుందని కూడా నమ్మకం. అది పలికినప్పుడు కృష్ణ కృష్ణ అని అంటారు చాలామంది. కంచి బంగారు వెండి బల్లి సంబంధించిన పురాణ గాథ ప్రకారం గౌతమ మహర్షి వద్ద ఇద్దరు శిష్యులు ఉండేవారు. నదీ తీరానికి వెళ్ళి నీటిని తీసుకువచ్చే సమయంలో కుండలో బల్లి పడిన విషయం వారు గమనించలేదు. అనంతరం దీన్ని చూసిన గౌతమ మహర్షి వారిని బల్లులుగా మారిపోమని శపిస్తారు. శాప విముక్తి కోసము వారు ప్రార్థించగా కాంచీపురంలోని వరదరాజ పెరుమాళ ఆలయంలో లభిస్తుందని ఉపశమనం చెప్పారు. దీంతో వారు పెరుమాళ ఆలయంలోనే బల్లుల రూపంలో ఉండి స్వామిని ప్రార్థించారు. ఆ సమయంలో సూర్యచంద్రులు సాక్ష్యంగా ఉండటంతో బంగారు వెండి రూపంలో శిష్యుల శరీరాలు బొమ్మలుగా ఉండి భక్తులకు దోష నివారణ చేయమని ఆదేశిస్తాడు. బంగారు అంటే సూర్యుడు, వెండి అంటే చంద్రుడు అని కూడా అర్థం ఉంది. సరస్వతీదేవి నుంచి శాప విముక్తి పొందిన ఇంద్రుడు పెరుమాళ ఆలయంలోని దీనికి గుర్తుగా ఈ బల్లి బొమ్మలను ప్రతిష్ఠించినట్టు మరో కథ కూడా ఉంది. ఇక్కడ బల్లి ఇంట తిరుగుతున్నప్పటికీ అది మీద పడితే దోషమనే విశ్వాసం ఎప్పటి నుంచో మన ఆచారంలో ఉంది. అలా బల్లి పడినప్పుడు భయపడకుండా కంచి కామాక్షి ఆలయంలోని బల్లిని తలుచుకొని స్నానం చేసి ఇష్టదేవతారాధన చేయటం వల్ల ఆ దోషం పోతుందని, దీపం వెలిగించి స్వామికి నమస్కరించిన దోషం ఉండదని చెప్తారు. ఇక్కడి అమ్మవారి మందిరంపై కప్పుకి రెండు బల్లులు చెక్కబడి కనిపిస్తూ ఉన్నాయి. అమ్మవారిని దర్శించుకోవటానికి వచ్చిన భక్తులు ఈ బల్లును తాకుతూ ఉంటారు. అప్పటి వరకు బల్లుల మీద పడటం వల్ల దోషాలు ఏమైనా ఉంటే అవి తప్పకుండా నివారించబడతాయని
స్థల పురాణం చెప్తోంది. ఇంకోసారి ఇంకో విషయం విందాం.